అమావాస్యను పురస్కరించుకుని తాండూరు పట్టణంలో ఆదర్శనగర్ పాతకుంటలో శ్రీ కట్టమైసమ్మ దేవాలయంలో అన్నదాన కార్యక్రమం ఆలంపల్లి ప్రకాష్ దంపతులు వారి సహకారంతో ప్రతి నెలలో వచ్చే అమావాస్య రోజున అన్నదాన కార్యక్రమం ఆలంపల్లి ప్రకాష్ దంపతులు నిర్వహిస్తున్నారు. శ్రీ ఆదర్శ్ నగర్ కట్టమైసమ్మ దేవాలయంలో ఈ రోజు వైశాఖ అమావాస్య రోజున అధిక సంఖ్యలో అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్న భక్తులు. ఈ అన్నదాన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన వినాయక super speciality hospital chairman market committee మాజీ చైర్మన్ విట్టల్ నాయక్ అనంతరం హాస్పిటల్ చైర్మన్ మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ విట్టల్ నాయక్ మాట్లాడుతూ పాతకుంట ఆదర్శ్ నగర్ వెలసిన కట్టమైసమ్మ తల్లి చాలా మహిమగల తల్లి, అమ్మవారిని దర్శనం చేసుకుని ఆ దేవత సంకల్పం అని తెలిపారు. ఈ సందర్భంగా దాతలు మరియు పలువురు దేవాలయ నిర్వాహకులు పేర్కొన్నారు. సంవత్సరానికి రెండుసార్లు వచ్చే అమావాస్యను వైశాఖ అమావాస్య అంటారు. ఈ రోజు అమావాస్య రోజున అమ్మవారిని దర్శించుకోవడం వారికి ఆయురారోగ్యాలతో ఉంటారని, అలాగే అమ్మవారి దర్శనం సుఖ సంతోషంతో కలిగి ఉంటారని తెలిపారు. అధిక సంఖ్యలో అన్నదాన భక్తులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో అల్లంపల్లి ప్రకాష్, వారి దంపతులు సుభాష్, నర్సింహులు, వేణు, గోపాల్, అడ్వకేట్ దిలీప్ కుమార్, అంజలయ్య, ఆనంద్ కుమార్, గోపాల్, నవీన్, కంఠం అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
ఆరోగ్యం సుఖ సంపదం ఆరోగ్యం సుఖ సంపదం శత్రుబుద్ధి వినాశాయ దీపజ్యోతి నమోస్తుతే. దీపజ్యోతి పరం బ్రహ్మ దీపజ్యోతి జనార్దనః దీపో హరతు మే పాపం దీపజ్యోతి నమోస్తుతే. శ్రీ విఘ్నేశ్వర ధ్యానం. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే.
శ్వేత వస్త్రధారి, సర్వవ్యాపి, చంద్రకాంతితో శోభించువాడు, నాలుగు భుజములు గలవాడు గణపతి దేవుని సర్వ విఘ్నములు తొలగుటకై ధ్యానించుచున్నాము. ఓం వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ.
నువ్వే ఆడాలి.
నడబెట నడు ఇది చూసి చూసి సాంబార్ కర్రీ అన్నీ వేస్ట్ వేస్ట్ చేస్తాం.
ఆలయం నందు ప్రతి నెల అమావాస్య రోజు అన్నదాన కార్యక్రమం చేయడం జరుగుతున్నది. ఇది ఈ యొక్క అమావాస్య ముప్పైవ అమావాస్య కాబట్టి భక్తులందరూ ఇక్కడ వచ్చి అమ్మ పా అమ్మ ఆశీర్వాదం తీసుకొని అన్నదాన కార్యక్రమంలో పాల్పంచుకొని మాకెవరైతే వెన్నంటి నడిపిస్తున్నారో ఏఎంసీ చైర్మన్ అన్న గారు, మాజీ ఏఎంసీ చైర్మన్ అన్న గారు విఠల్ నాయక్ గారు మాకు ఎంతో ఎంతో ఎంట ఉండి మాకు ముందుకు నడిపిస్తున్నాడు. ఇట్లానే ముందు ముందు కొనసాగాలని మేము ఆశిస్తున్నాము. మన మీడియా మిత్రులు కూడా మాకు ఎంతో సహకారం చేస్తున్నారు. వాళ్ళకు కూడా నేను ప్రత్యేక ధన్యవాదాలు చేస్తున్నాను. ప్రతి నెల అమావాస్య రోజు అమ్మవారి ఆశీర్వాదంతో ఇట్లనే జరుగుతాయని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై కట్టమైసమ్మ మాతాకి జై.
జై కట్టమని.
కట్టమైసమ్మ అమ్మవారు కూడా చాలా పవిత్రమైనది కాబట్టి ముప్పై నెలలుగా ప్రతి అమావాస్యకు అన్నదానం చేస్తున్నటువంటి మాజీ ఏఎంసీ చైర్మన్ విఠల్ నాయక్ గారు మరియు అంజన్న, ప్రకాష్ వీళ్ళందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. ఈ దేవాలయం ప్రతి ప్రతి అమావాస్య కూడా దినదిన అభివృద్ధి చెందుతూ అభివృద్ధి చెందాలని, అమ్మవారి యొక్క కటాక్షాలు ప్రతి ఒక్కరిపై ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ.
ఈరోజు తాండూరు పట్టణంలోని ఆదర్శ నగర్లో నిలిచిన కట్టమైసమ్మ అమ్మవారి ఆశీస్సులతోనే ఈరోజు వైశాఖ అమాస వైశాఖ అమాస అంటే సంవత్సరానికి ఒకసారి మాత్రం వస్తుంది. దాంట్లో ఆదివారం అమాస, ఆదివారం అమాస అనేది సంవత్సరానికి రెండు సార్లు వస్తుంది. ఈ అమాసాలు చాలా మరి సంవత్సరానికి రెండు సార్లు వచ్చే అమాసాలు చాలా పవర్ఫుల్ ఉంటుంది. మరి దాదాపుగా మరి ఒక మన మిత్రుడు ప్రకాష్ గారు, మరి నరసింహులు గారు దాదాపుగా వాళ్ళు ప్రతి అమాసకు మేము స్టార్టింగ్ నాడు ఒక్క పాకెట్ పెట్టేవాళ్ళం బియ్యం. మరి దినం దినంగా కూడా భక్తులు చాలామంది వస్తారు. మరి ఈరోజు కూడా మరి దాదాపుగా మరి మన తాండూరు పట్టణంలో కూడా దాతలు కూడా చాలామంది మరి అమ్మవారి కోరికలు చాలా తీరుతారు కాబట్టి భక్తులు కూడా పెరుగుతారు. కాబట్టి మరి అన్నిటికంటే అన్నదానం చాలా గొప్పది. మరి అన్నదానం మించింది ఇంకా వేరే ఏం లేదు. మానవ జన్మ లోపల మరి కంపల్సరీ మన మానవునికి ఆహారం కావాలి. ఆహారం కావాలంటే కంపల్సరీ అన్నం తినవలసింది కాబట్టి ఆ అన్నం కూడా ఏర్పాటు చేస్తున్నందుకు మరి ప్రకాష్ గారికి, మన నరసింహ గారికి కూడా మా యొక్క మరి ఇక్కడ కట్టమైసమ్మ సభ్యులు అందరు కూడా భక్తులు కూడా మరి ఇంకా రాబోయే రోజుల్లో కూడా ఖచ్చితంగా మేము ఇక్కడ అభివృద్ధి చేస్తాము. మరి మొన్న కూడా ఎమ్మెల్యే గారు కూడా అడిగినాము, ఎమ్మెల్యే గారు కూడా చెప్పారు ఖచ్చితంగా విఠల్ నాయక్ గారు ఇక్కడ నుంచి సింధు కాలేజ్ నుంచి అక్కడ రోడ్ కూడా ఖచ్చితంగా ఏపీ ఏపిస్తానని చెప్పారు. గారి ఎమ్మెల్యే గారు కూడా ధన్యవాదాలు. మరి రాబోయే రోజుల్లో కూడా మన కట్టమైసమ్మ అమ్మవారు దినదినంగా అభివృద్ధి చెందరు. మరి భక్తులు కూడా మరి మనం అంటాం కదా, ఎక్కడ పూజ చేసినా మీరు ఏమైనా కోరికలు ఉంటే మరి చాలామంది పంతులు అంటారు మీరు ఆవు దానం చేయాలి, బియ్యం దానం చేయాలి అంటారు. కాబట్టి మనం కూడా ఎవరన్నా కోరికలు ఉంటే కూడా ఇక్కడ కట్టమైసమ్మ అమ్మవారు మరి ఆమె ఉగ్ర రూపం భవానీ మాతలాగా ఉంటుంది. కాబట్టి ఎవరన్నా భక్తులు మరి ఏమైనా సాయం చేయాలనుకుంటే బియ్యం కానీ నూనె కానీ మరి కిరాణా సామాను ఎవరైనా సాయం చేయాలనుకున్న వాళ్ళు ఖచ్చితంగా మరి ఇక్కడ ప్రకాష్ గారు నరసింహ ఉంటారు కాబట్టి వాళ్ళకందరికీ చేయాలి. మరి వాళ్ళు సేవ చేస్తున్నారు, మరి స్వచ్ఛందంగా చేస్తున్నారు. మరి వాళ్ళ పాపం సేవ భక్తులు ఇచ్చినా ఇవ్వకుండా ప్రతి అమాస నాడు మాత్రం ఖచ్చితంగా ఇక్కడ భోజనం పెడుతున్నారు. మరి భక్తులు కూడా తెలిసిపోయింది ప్రతి అమాస నాడు ఇక్కడ భోజనం ఉంటుంది కూడా చాలామంది భక్తులు కూడా వస్తారు. కాబట్టి మరి కట్టమైసమ్మ అన్ అమ్మవారితోని అమ్మవారి అనుగ్రహంతో కూడా అందరం కూడా సుఖ సంతోషం మనము ఉండాలని కోరుకుంటూ జై కట్టమైసమ్మ, జై భవాని మాత.
జై భవానీ మాత.
ఇప్పుడు.